పోలీస్ రిక్రూట్మెంట్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును బురిడీ కొట్టించిన కానిస్టేబుల్ అభ్యర్థులు. సో మీరు చూసుకున్నట్లయితే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును కానిస్టేబుల్ అభ్యర్థులు బురిడీ కొట్టించారు. తప్పుడు సర్టిఫికెట్లతో ఉద్యోగాల్లో చేరారు. నకిలీ బోనఫైడ్ సర్టిఫికెట్లు ఇచ్చిన యాభై తొమ్మిది మందిపై పోలీస్ శాఖ ఫిర్యాదు చేసింది. వీరంతా కూడా ఇప్పటికే ఏఆర్ సివిల్ కానిస్టేబుల్గా ఉద్యోగం పొందారు. నకిలీ పత్రాలపై సిసిఎస్లో ఫిర్యాదు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు. మొత్తంగా ఏకంగా తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుని అయితే బురిడీ కొట్టించడం అయితే మళ్ళీ ఆషామాషిగా కాదనమాట. ఇంత ఘోరంగా వీరిని అయితే బురిడీ కొట్టించడం అయితే జరిగింది. ఏకంగా యాభై తొమ్మిది మంది యాభై తొమ్మిది మంది ఏకంగా బురిడీ కొట్టించి సర్టిఫికేట్ ఫేక్ సర్టిఫికేట్లతో ఉద్యోగం కూడా పొందారన్నమాట. వారందరూ ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు వారి మీద అయితే విచారణ అయితే మొదలెట్టారు. సో ఈ విధంగా తెలంగాణకు సంబంధించి కొంతవరకు అయితే వాళ్ళు వాళ్ళు చేసిన పనికి ఈ డిపార్ట్మెంట్ పరువు పోయినట్టు అయితే అయిందనమాట. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.